సమాజంలో సగభాగమైన మహిళలను గౌరవించడం వల్ల సమాజం అభివృద్ధికి దోహదం జరుగుతుందని ఆర్యవైశ్య మిత్ర బృందం ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులు దుబ్బా శ్రీనివాస్ పేర్కొన్నారు. మహిళల పట్ల ప్రతి ఒక్కరూ మర్యాదపూర్వకంగా నడుచుకోవాల్సిన బాధ్యత ఉందని తెలిపారు. మార్చి 8వ తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా వరంగల్ నగరం B2 బజారులోని ఆర్యవైశ్య మిత్ర బృందం ఆధ్వర్యంలో అరుదైన మహిళలను ఘనంగా శాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్, ఓలం సదాశివుడు, పల్ల పరమేశ్వర మహేష్ నాయకురాలు చొల్లేటి కళావతి, లిఖిత సరళాదేవి, అనుష రాజమణి, ధనలక్ష్మి, స్వరూప మాధవి, చందా స్వాతి తదితరులు పాల్గొన్నారు.
ఓకే. ఓకే.
ఆర్యవైశ్య మిత్ర బృందం ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని వరంగల్ నగరంలో ఉండబడే ట్రై సిటీకి సంబంధించిన ఆర్యవైశ్య సోదరి సోదరిమణులు, అందులో అనేక విభాగాల్లో పనిచేసే విద్యార్థులు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, సేవా కార్యక్రమాలు చేసేవాళ్ళు కావచ్చు, టీచర్స్ కావచ్చు, అడ్వకేట్స్ కావచ్చు, అనేక రంగాల్లో పనిచేసే మహిళలందరినీ కూడా ఈరోజు సన్మాన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ సన్మాన కార్యక్రమం గతంలో కూడా ఆర్యవైశ్య మిత్ర బృందం ఏర్పడ్డ కాడి నుంచి ఇది రెండోసారి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఆర్యవైశ్య మిత్ర బృందం ఏర్పడ్డాక ఈ నగరంలో ఉండబడే, జిల్లాలో ఉండబడే ప్రజలందరికీ అండగా ఉండాలని చెప్పిన లక్ష్యంతో ఆ రాజకీయాలకు అతీతంగా అన్ని సంఘాలను కలుపుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. గతంలో మీ అందరికీ కూడా తెలుసు, ఈ ఆర్యవైశ్య మిత్ర బృందం ఏర్పడ్డ కాడి నుంచి అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం, దాంతోపాటు ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం, దాంతోపాటు ఈ మధ్యకాలంలో మనం చూస్తాం హెల్త్ క్యాంపులు కావచ్చు, మజ్జిగ పంపిణీ కావచ్చు, వనభోజనాలు కావచ్చు, ఉచిత కంప్యూటర్ శిక్షణ కావచ్చు, ఇట్లాంటి కార్యక్రమాలు కూడా గతంలో చేపట్టడం జరిగింది. రేపు రాబో కాలంలో కూడా ఈ నగరంలో ఉండబడే వైశ్యులందరి కోసం అండగా ఉండటానికి ఆర్యవైశ్య మిత్ర బృందం ఉంది అని చెప్పని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఆర్యవైశ్య మిత్ర బృందం పిలవగానే విచ్చేసి అన్ని రంగాల వారీగా ఉన్న మహిళా సోదరిమణులు విచ్చేసినందుకు వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, దాంతోపాటు శివరాత్రి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, రేపు రాబో కాలంలో ఎప్పుడు పిలిపించినా కూడా తప్పకుండా విజయవంతం చేస్తారని చెప్పిన సందర్భంగా ఆర్యవైశ్యులందరికీ తెలియజేస్తూ, ఆర్యవైశ్య సోదర సోదరులందరూ కూడా నిరంతరం ఈ ఆర్యవైశ్య మిత్ర బృందం ఇక్కడ ఉండబడే నాయకత్వం మొత్తం కూడా అండగా ఉంటామని చెప్పని తెలియజేస్తాం.